అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
Welcome to ManamTv. నేను మీ మనోజ్. నా పక్కన ఫోటోలో కనిపిస్తున్న వాళ్ళ పేర్లు ఆకాష్, సాక్షి. ఆకాష్ పెళ్ళైన 4 నెలలకే తన భార్యని అతి కిరాతకంగా దాదాపుగా 10 ముక్కలు బాడీ మొత్తాన్ని, సాక్షి బాడీ మొత్తాన్ని 10 పీసుల కింద కట్ చేసి బెడ్రూమ్లోని ఆ బెడ్ కింద దాచిన ఘటన నిజంగా కర్ణాటకలో కలిచివేస్తుంది. కర్ణాటకలోని బెళగావి జిల్లాలో ఈ దారుణం జరిగింది. పెళ్ళైన 4 నెలలకే సాక్షిని అతి కిరాతకంగా చంపేయడంతో వాళ్ళ కుటుంబ సభ్యులందరూ గుండె లవిసేలా రోధిస్తున్నారు. ఎందుకు మా అమ్మాయిని పెళ్లి చేసుకున్నారు, ఎందుకు చంపాల్సి వచ్చిందంటూ కూడా వాళ్ళంతా ఆకాష్ ఇంటి ఎదుట ధర్నా చేస్తున్న పరిస్థితి. సో అయితే అసలు ఎందుకు చంపాల్సి వచ్చిందంటే కేవలం వరకట్నం విషయంలో ఎక్కువ కట్నం తేలేదు అని చెప్పి ఎప్పటి నుంచో సాక్షిని చాలా ఇబ్బందులు పెడుతున్నాడు ఆకాష్. సో పెళ్ళైన 4 నెలలకే ఇంకా కట్నం ఇవ్వాలి అంటూ కూడా ఎప్పటి నుంచో దాదాపుగా 2 నెలల నుంచి ఈ గొడవ జరుగుతుంది. సో గొడవ జరుగుతున్న ఆ అమ్మాయి ఏ రోజు కూడా తన పుట్టింటి వాళ్లకు ఏ రోజు కూడా కనీసం చెప్పలేదు. సరే మారతాళ్లే మారతాళ్లే అని చెప్పి. సో రీసెంట్గా ఒక 1 మంత్ బ్యాక్ ఇంకా ఈ గొడవలన్నీ ఎక్స్ట్రీమ్కి వెళుతున్నాయని వాళ్ళ పుట్టింటికి వెళ్ళినప్పుడు వాళ్ళ అమ్మతో డిస్కస్ చేసింది, మా ఆయన ఇంకా కట్నం ఎక్కువ అడుగుతున్నాడు అని చెప్పి. సో వాళ్ళ అమ్మ వాళ్ళు సరే ఏదో ఒకటి చేద్దాంలే, ఆల్రెడీ ఇచ్చాం కదా కట్నం, ఎంతో కొంత ఉన్నది ఆయనకే కదా, ఎక్కడికి పోతుంది అని చెప్పి వాళ్ళు కూడా సున్నితంగా మాట్లాడిన పరిస్థితి. కానీ కట్ చేస్తే ఎప్పుడైతే ఆకాష్ వాళ్ళ అమ్మ సాక్షి వాళ్ళ అత్తగారు వేరే ఊరికి వెళ్ళిన తర్వాత ఇదే అదునుగా చూసుకున్న ఆకాష్ ఆవిడ్ని అతి కిరాతకంగా కత్తితో నరికి ఈవెన్ రక్తపు చుక్క కూడా ఇంట్లో పడకుండా చాలా తెలివిగా మేనేజ్ చేసి మొత్తాన్ని కడిగేసి ఈవెన్ పోలీస్ డాగ్స్ కూడా వచ్చి స్మెల్ చూసినా సరే గుర్తుపట్టలేనంతగా ఆవిడ మృతదేహాన్ని కావచ్చు ఇంకా కింద మొత్తం క్లీన్ చేసేసి ఆవిడ్ని పీసులు పీసులు కింద కట్ చేసి డబల్ కాట్ మంచం కింద పీసులు పీసులుగా వేయడంతో ఈ యొక్క ఘటన వెలుగులోకి వచ్చింది. ఎప్పుడైతే సాక్షి వాళ్ళ అత్తమ్మ ఊరికెళ్ళి ఆవిడ ఇంటికి రావడం జరిగిందో ఇంట్లో కుళ్ళిన వాసన వస్తుండడంతో ఆమె అనుమానంతో వెంటనే ఇల్లు మొత్తం కడిగేసింది. సో అంటే ఈ 2-3 రోజుల నుంచి ఇంట్లో లేం కదా, వీళ్ళు కొడుకు కోడలు సరిగా ఇంటిని చూసుకొని ఉంటారని చెప్పి ఆవిడ ఇంటిని మొత్తాన్ని క్లీన్ చేసింది. క్లీన్ చేసినా కానీ ఇంకా స్మెల్ పోకపోవడంతో అన్ని దుప్పట్లు బెడ్షీట్లు కూడా అన్ని ఉతుకుదామని ఎప్పుడైతే ఆ సాక్షి డెడ్ బాడీ ఉన్న ఆ మంచం మీద బెడ్లు, బెడ్షీట్లు అన్నీ తీసిన తర్వాత కింద ఆల్మోస్ట్ కుళ్ళిపోయిన ఆ సాక్షి శవం కనిపించడంతో ఒక్కసారిగా షాక్ అయింది. ఏంటి నిజంగా ఈ అమ్మాయి మా కోడలేనా అని ఆవిడ కూడా షాక్ అయ్యి వెంటనే అతని కొడుకు ఆకాష్కి కాల్ చేస్తే లిఫ్ట్ చేయలేదు. వెంటనే భయభ్రాంతులకు గురైన వాళ్ళ అత్తగారు సాక్షి వాళ్ళ ఇంట్లో వాళ్ళకి ఫోన్ చేసింది. వెంటనే వీళ్ళంతా కలిసి పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ చేశారు. కంప్లైంట్ చేసిన తర్వాత తెలిసొచ్చిన అంశం ఏంటంటే కేవలం వరకట్నం వేధింపుల వల్లే ఆ అమ్మాయిని ఆ అగంతకుడు చంపేశాడు, కడతేర్చాడు అని చెప్పి నిజం బయటకు వచ్చింది. ప్రస్తుతం ఆకాష్ పరారీలో ఉన్నాడు. సో అతని కోసం పోలీసులు ప్రత్యేక బృందాలు ఏర్పాటు చేసుకొని మరి వెతుకుతున్న పరిస్థితి.